AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
నాలుగు మాటలు హృదయం విప్పి మాట్లాడలేవు. ఎంత పేదవాడివో నీవు. ఎదురుపడ్డ మనిషిని చూసి మొహం కిందికేసి దిక్కులు చూస్తూ మనిషిని లెక్క చేయని నీవేం మనిషివో. నీ పాడుబడ్డ ప్రపంచంలో ఒక్క మనిషి చెయ్యి నీ నాటు, అది చిగురిస్తుంది, ప్రతిరోజు నిన్ను పలకరిస్తుంది. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please subscribe.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.